ఉన్న కృష్ణుడు ఒక్కసారి ఉత్తరాగర్భంలోకి ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడు? సుదర్శన చక్రం పట్టుకుని లోపలికి ప్రవేశిస్తే ఈ పిండం లోపల ఉన్న పిల్లవాడికి కూడా బ్రహ్మాస్త్రపు యొక్క తేజస్సులని తనలోకి తీసుకోగలిగినటువంటి భయంకరమైన తేజస్సుతో ఉన్న రూపంగా పరీక్షిత్తు చూశాడనుకోండి, కళ్ళు ఎగిరిపోతాయి పిండానికి కదండి. అది మధ్యం తినటువంటి మార్తాండ బింబం లాంటి స్వరూపం. అది సహస్ర సూర్యుల పగిది ప్రకాశిస్తుంటుంది. దాన్ని పరీక్షిత్తు చూడలేడు. పరీక్షిత్తు చూసిన రూపం పరమప్రసన్నమైనటువంటి రూపం. అది సశంఖ చక్రం సకిరీట కుండలం సపీత వస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల శోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. అటువంటి స్వరూపం పరీక్షిత్తు కనపడుతోంది. అబ్బా ఎంత బాగున్నాడో, ఎంత బాగున్నాడో, ఆ పీతాంబరం ఏమిటో, ఎంతందమో ఎంతందమో అని పరీక్షిత్తు చూస్తున్నాడు. అటువైపుకున్న మూర్తి, మాకు తూర్పుగోదావరిలో ర్యాలీ అని ఒక క్షేత్రం ఉంది. ఆ ర్యాలీలో ఒకవైపు కేశవుడు ఉంటాడు, ఒకవైపు మోహిని ఉంటుంది వెనక్కి. అలా అటువైపుకు ఉన్న మూర్తి బ్రహ్మాస్త్రము యొక్క తేజస్సుల్ని తనలోకి తీసేసుకోగలిగినటువంటి రుద్రస్వరూపంతో ఆ మూర్తి ఉంది. ఆ మూర్తి బ్రహ్మ తేజస్సును తీసుకుంది. వెనక మూర్తి కళ్యాణమూర్తి అయి పరీక్షిత్తుకి అలా కనపడింది. అందుకే బయటికి వచ్చినటువంటి పరీక్షిత్ తాతగారైన ధర్మరాజు గారి తొడలో కూర్చుని సభలో చూస్తే, అమ్మ కడుపులో ఉండగా నేను చూసినటువంటి ఆ మంగళప్రదమైనటువంటి మూర్తి ఎక్కడైనా కనపడతాడా అని పరీక్షగా చూసినటువంటి కారణం చేత పరీక్షిత్ అని పిలిచారట. ఏకకాలమునందు ఘోర అఘోర రూపములతో ఈశ్వరుడు ఉంటాడు. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్య అని మనం ఆ దేంటి పరమశివుడి దగ్గర పూజ చేస్తే మంత్రపుష్పంలో మాట చెప్తూ ఉంటాం ఆ పంచమంత్ర పఠనం చేసేటప్పుడు. కాబట్టి ఆ ఘోర రూపము అఘోర రూపము ఏకకాలంలో ఉంటాయి. ఇప్పుడు పద్నాలుగు వేల మందికి ఘోర రూపం తప్ప రామభక్తులకు రాముడు ఎప్పుడూ ఘోర రూపి కాడు, ఎప్పుడూ ఘోర రూపి కాడు. ఆ రూపం మీకు మంగళప్రదంగా ఉంటుంది. ఇలా దాన్ని దర్శనం చేసిన వారు ఒకరు ఉన్నారు. ఎవరో తెలుసా అండి? రామదాసు గారు దర్శనం చేసుకున్నాడు. మహానుభావుడు. ఆయన గుండెలు ఎంత పొంగిపోయాయో, పొంగిపోతే ఆ పొంగిపోయిన ఆనందం లోపల పట్టక వాగ్రూపంగా ప్రవహిస్తే ఆయన నోటి వెంట ఒక పద్యం వచ్చింది. బండన భీముడు అర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్ గడకట్టి భేరికా దండ డండ దండ నిడజంబుల దండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి అని రచన చేశారు ఆయన.
ఆయన భుజములు తాండవం చేస్తాయిట. ఎప్పుడు బాణం తీస్తాడో, ఎప్పుడు వింటినారికి తొడుగుతాడో, ఎప్పుడు ప్రయోగిస్తాడో కనపడదు. మబ్బులలోంచి వర్షం వచ్చి పడిపోయినట్టుగా బాణప్రయోగం జరిగిపోతుందంతే. బండన భీముడు ఆర్తజన బాంధవుడు, ఎవడు ఆశ్రయించాడో వాడికి ఆయన ఆర్తజన బాంధవుడు. బండన భీముడు ఆర్తజన బాంధవుడు, అటువంటి వాడు ఆయన భుజములు తాండవం చేస్తాయి యుద్ధం వస్తే. అది శివస్వరూపానికి ఉంది. తాండవము అన్న మాట శివుడికి సంబంధించింది, లాస్యము అన్న మాట అమ్మవారికి సంబంధించి. భావములు లాస్యము, కదలికలు తాండవము. శివుడు, ఆ శివుడి యొక్క తాండవం ఎలా ఉంటుందో ఆయన భుజములు అలా కదులుతాయి, అటువంటి తాండవం చేస్తాయి. అలా తాండవం చేసేటటువంటి నా స్వామి చేతిలోంచి బాణ పరంపర వచ్చి శత్రువుల మీద పడుతుండగా అలా రక్షించగలిగినటువంటి ఈశ్వర స్వరూపము వేరొకటి లేదు అని నేను ఎలా చెప్తానో తెలుసా? బండన భీముడర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడకట్టి భేరి కాదండ డడాండ డాండ నినదంబుల జండము నిండ మత్త వేదండము నిక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. మామూలుగా చెప్పను రామ, పొంగిపోయిన మనస్సుతో నాలుగు వీధుల కూడలిలో ఒక పెద్ద పందిరి కట్టి, పందిరిలో ఒక పెద్ద భేరీ కట్టి నేను ఏనుగెక్కి వచ్చి నిలబడి ఢామ్ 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 అని కొడతాను. ఎందుకురా భేరీలు కొడుతున్నావు అని అడుగుతారు నన్ను. అప్పుడు చెప్తాను, రామచంద్రమూర్తిలా భుజతాండవం చేస్తూ బాణప్రయోగం చేసి రాక్షసులను మట్టు పెట్టగలిగినటువంటి వేరొక దైవ స్వరూపము లేదు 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 అని చాటి చెప్తాను రామా అన్నాడు ఆయన. అంటే శత్రువులను మట్టు పెట్టడంలో ఆ ఘోర రూపం అలా ఉంటుంది. అదే ఘోర రూపం ఆశ్రయించినటువంటి భక్తులైనటువంటి వారికి అంత మంగళప్రద స్వరూపంగా ఉంటుంది. అందుకు కదండి ఆ ధనస్సు పట్టుకుని ఆ బాణాలు పట్టుకుని అలా ఉంటాడు. ఎక్కడ తేడా ఉంది చెప్పండి నాకు? రామస్వరూపానికి శివస్వరూపానికి ఎక్కడైనా తేడా ఉందని మహర్షి మాట్లాడుతున్నారా? స్పష్టంగా చెప్తున్నారు, శివుడు కేశవుడు ఒక్కరే. ఆ పరమాత్మ ఆ తత్వాన్ని ఆ సమయానికి అలా ప్రవర్తిస్తూ ఉంటారు. కలెక్టర్ గారే ఓ కోటేసుకుని డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్గా కూర్చుని ఫైర్ అంటాడు అంతే, లేకపోతే ఒక తీర్పు ఇచ్చేస్తాడు. కలెక్టర్ గారే మెజిస్ట్రేట్ గారు, district collector and magistrate. Collector గారే మెజిస్ట్రేట్గా కూర్చుంటే ఆ కలెక్టర్ గారే కారు దిగు ఆఫీసులోకి వచ్చి కొన్ని ఫైల్స్ సీల్ చేసుకుని పట్టుకెళ్ళిపోయాడు అంతే. ఆఫీస్ సీల్ చేసి పారేశాడు ఆయన. ఆయనకు అధికారం ఉంది, మెజి మెజిస్టీరియల్ పవర్స్ ఆయన్ని వెన్నంటి ఉంటాయి, ఆయనతోనే ఉంటాయి. మెజిస్టీరియల్ పవర్స్ కలెక్టర్ ఆఫీస్లోనో కలెక్టర్ గారి కారులోనూ ఉండరు, ఆయన్నంటే ఉంటాయి. అలాగే ఈశ్వరుణ్ణి కూడా ఎప్పుడు ఘోర అఘోర రూపములు వెన్నంటే ఉంటాయి. శత్రువులకి ఘోర రూపం, ఆయన్ని ఆశ్రయించిన వాళ్ళకి అఘోర రూపం, మంగళప్రద రూపం. అది రుద్రస్వరూపమైనా అంతే, కేశవ స్వరూపమైన అంతే. ఇద్దరి స్వరూపం అలాగే ఉంటుంది. తత్వం తెలిస్తే ఉండే మాట అలా ఉంటుంది. తత్వం తెలియకపోతే భేదాలు కనబడతాయి. విష్ణువు వేరే ఉన్నాడు, శివుడు వేరే ఉన్నాడు, ఈయనోడు ఉన్నాడు, ఆయనోడు ఉన్నాడు, ఇన్ని మాటలు వస్తాయి. అసలు తత్వం అర్థమైతే ఇన్ని మాటలు రావు. కుర్తాలాల్చి వేసుకున్నా నా కొడుకే, పంచె కట్టుకున్నా నా కొడుకే, ధావళి కట్టుకున్నా నా కొడుకే, తువ్వాలు కట్టుకున్నా నా కొడుకే. తువ్వాలు కట్టుకున్నావు ప్యాంటు చొక్కా వేసుకోలేదు నేను కొట్టేసి, ధావళి కట్టుకున్నావు ప్యాంటు చొక్కా వేసుకోలేదు వాళ్ళమ్మ కొట్టేసి, కుర్తాలాల్చి వేసుకోలేదు పంచె కట్టుకున్నావని వాళ్ళ తాతగారు కొట్టేస్తే దెబ్బలు తినేవాడు ఓడే. ఏ రూపంలో ఓ రూపంలో పట్టుకుని ఓ రూపంలో తిడితే నువ్వు తిట్టే తిట్లు ఆయనకే, పూజలు ఆయనకే. పూజ చేసామని సంతోషించాలా, ఇంకో రూపాన్ని చూసి తిడుతున్నావని ఆయన బాధపడాలా? నీకు నీకు ఇంకా తగినంత పరిణితి రాలేదని. ఈశ్వరుడు అనుగ్రహించి భారతీ తీర్థస్వామి చెప్పినట్టు పరిణితి కటాక్షించుగాక. కాబట్టి ఇది మహానుభావుడు వాల్మీకి మహర్షి యొక్క ప్రతిపాదన రామాయణంలో అభేద తత్వాన్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఆ వచ్చిన సేనానాయకులు పడిపోయారు. ఖరుడు మాత్రం పెద్ద శరీరంతో రామచంద్రమూర్తి మీదకొచ్చి పడిపోతుంటే ఆ రెండు చేతులు బాణముల యొక్క ప్రయోగం చేత తెగిపోయేటట్టుగా కొట్టేశారు. ఏర్లు ప్రవహించినట్టు నెత్తురు కారిపోతూ ఆయన ఇంకా ఏదో యుద్ధం చేయడం కోసమని వచ్చి రాముడి మీద పడిపోతుండగా కొద్దిగా వ్యవధానం కోసం, అంటే ఆ వింటినారిని సవరించుకోవడం, వింటినారి ఆకర్ణాంతం లాగడం కోసం బాణం ఎక్కు పెట్టడానికి చోటు కోసమని రెండు అడుగులు వెనక్కి వేశాడు రాముడు. దాన్ని అపసర్పణము అంటారు ధనుర్విద్యలో. ఎందుకంటే ధనస్సు పట్టుకున్నవాడు అడుగులు వెనక్కి వేయకూడదు, వీ వీరోచితమైన తేజస్సు ఉన్నవాడు. రాముడి మీద ఇదొక నింద మోపారు, ఖరుడితో యుద్ధం చేసేటప్పుడు రెండు అడుగులు వెనక్కి వేశాడు రాముడు, ధర్మం తప్పాడు అని. అలా ధర్మం తప్పాడో లేదో చెప్పడానికే ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం అన్నాడు లక్ష్మణుడు. పడిపోయాడంతే ఇంద్రజిత్. కాబట్టి ఆయన ధర్మం తప్పలేదు, రెండు అడుగులు చోటు కోసం వెనక్కి వేశాడు. కాబట్టి వేసి ఆ ఖరుణ్ణి కూడా సంహరించాడు. పద్నాలుగు వేల మంది రాక్షసులు తెగటారిపోయారు. ఎంతసేపట్లోనో తెలుసా అండి? ఏనుగుల యొక్క కుంభస్థలాలు చీల్చివేయబడినటువంటి గుర్రాల యొక్క శరీరాలు, తెగిపోయినటువంటి తలకాయలు, ఊడిపోయిన కాళ్ళు చేతులు, గుండెల్లో గుచ్చుకున్న బాణాలతో నెత్తుటి ప్రవాహంలో పద్నాలుగు వేల మంది నేలబడిపోయి ఉన్నారు భగ్నమైన రథాలతో. ఎంతసేపట్లో కొట్టాడో తెలుసా అండి? పద్నాలుగు వేల మందిని ఒక గంట పన్నెండు నిమిషాల్లో కొట్టాడు ఆయన. ఇది రామచంద్రమూర్తి యొక్క వీరోచిత కార్యం అంటే, ఆయన బాహుబలం అంటే అంత గొప్పది. ఒక గంట పన్నెండు నిమిషాల్లో పద్నాలుగు వేల మందిని చంపితే పైన నిలబడిన వాళ్ళందరూ పొంగిపోయారు. మధ్యలో ఒక్కసారి ఖరుడు మాత్రం ఆయన ధనస్సు ఎరగొట్టగలిగాడు. వెంటనే విష్ణు చాపాన్ని తీసుకుని చేతపట్టి సంహారం చేశారు. అగస్త్యుడు కావలసినవన్నీ గురువుల యొక్క అనుగ్రహం ఉంటే గురువులు త్రికాల వేదులు, ఎక్కడికి వెళ్ళినా వాడికి వచ్చే ఉపద్రవాన్ని నుంచి తప్పుకోవడానికి కావలసినటువంటి సంభారములను గురువు సమకూర్చి పంపిస్తాడు. కాబట్టి అగస్త్యుడు అన్ని సిద్ధం చేసే పంపించారు. కాబట్టి ఇప్పుడు అలా ఒంటికి దెబ్బలు తగిలి నెత్తురు ఓడుతోందిట రామచంద్రమూర్తి శరీరం. మరి వాళ్ళు కూడా కొంత బాణప్రయోగం చేస్తారు కదండి. పద్నాలుగు వేల మంది ప్రయోగించిన ఆయుధములను ఆకాశంలోనే విరగొట్టారు ఆయన, అసలు వచ్చి మీద పడకుండా. అయినా కొన్ని బాణాలు వచ్చి ఆయనకి తగిలాయి. ఆయన కవచాన్ని కూడా బదలగొట్టాడు ఖరుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఒంట్లోంచి నెత్తురు కారుతోంది. వీరపత్నికి అదొక సంతోషం, తన భర్త అంత గొప్ప యుద్ధం చేసి ఇంత విజయాన్ని సాధిస్తే అటువంటి శరీరంతో ఉండగా వచ్చి భార్య ప్రియమార కౌగిలించుకుంటుందిట. గుహలోంచి చూస్తోంది సీతమ్మ తల్లి. పద్నాలుగు వేల మంది ఒక పక్క, తన భర్త ఒక్కడు ఒక పక్క. పద్నాలుగు వేల మంది మడిసిపోయిన తర్వాత పరుగు పరుగున వచ్చిందిట గుహలోంచి. తతస్తుతం రాక్షస సంఘమర్దనం సభాజ్యమానం ముదితైర్మహర్షిభిః ముదితైర్మహర్షిభిః పునః పరిష్వజ్య శశి ప్రభానన బభూవ హృష్టా జనకాత్మజా తదా. ఆ జనకాత్మజ అయినటువంటి సీతమ్మ ఎంతో సంతోషంతో పునః పునః మళ్ళీ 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 రామచంద్రమూర్తిని బిగియార కౌగిలించుకుందిట, నా భర్త ఇంత కార్యాన్ని సాధించాడని. ఆ కౌగిలించుకున్నటువంటి భార్య చేత సంతోషాన్ని పొందినటువంటి రాముడు, రాముని యొక్క ఆ వీర్యాన్ని పరాక్రమం చేత సంతోషించిన సీతమ్మ ఒండొరలు ఆనందంగా ఉన్నటువంటి ఈ సంఘటన తర్వాత వచ్చేటటువంటి మండోదరి దగ్గర రావణ ప్రసంగాన్ని ఇవాళ చెయ్యకుండా వాళ్ళని అలా సంతోషంగా ఉంచుతూ ఇవాళ ప్రసంగాన్ని పూర్తి చేస్తాను. రేపు మళ్ళీ ఆరు గంటల ముప్పై నిమిషాలకి పునఃప్రారంభం చేద్దాం. రోజు మిమ్మల్ని లేట్ అవర్స్ ఎందుకు, అప్పుడప్పుడు తొందరగా వదిలిపెడతాను. ఒక్క పదకొండు మాటలు మనం రామనామాన్ని చెప్పుకుని బయలుదేరదాం. ఇవాళ హరిప్రసాద్ గారు చాలా ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావన చేయబోతున్నారు, అందుకని మీరు కాసేపు కూర్చోండి. ఏదో ఒక పేరుతో కూర్చోబెడుతుంటావు అనుకోకండి. కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
గోచరంబగు జగము లోపల గోప్యమైనది రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము,
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
యుద్ధమందు మహోగ్ర రాక్షస యాగధ్వంసము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మనసు స్థిరముగ నిలపగలిగెడి మంత్రరాజము రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పసితనంబున అభ్యసించిన పట్టుబడు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
వెంట తిరిగెడి వారికెల్లను కంటి పాపే రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
బ్రహ్మపుత్ర కరాబ్జ వీణా పక్షమైనది రామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జపతపంబుల కర్హమైనది జగతిలో శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళంబగు భక్తితో పాడిన శుభకరంబగు శ్రీరామనామము.
రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. ఉన్న కృష్ణుడు ఒక్కసారి ఉత్తరాగర్భంలోకి ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడు? సుదర్శన చక్రం పట్టుకుని లోపలికి ప్రవేశిస్తే ఈ పిండం లోపల ఉన్న పిల్లవాడికి కూడా.